హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు badusha ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు మైదా పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కాస్త కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా మెత్తలా సాఫ్ట్గా కలుపుకుని పది నిమిషాల వరకు రెస్ట్నివ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకుని తీగ పాకంలాగా తయారు చేసుకోవాలి. పాకం ఉడుకుతూ ఉన్నప్పుడే రెండు యాలకులు వేసుకోవాలి. రెండు యాలకులు దంచి వేసుకోవాలి. మన పాకం రెడీ అయిపోయిందండి. పాకం దించేసుకుని స్టవ్ మీద మరో కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని రౌండ్గా వత్తి బాదుషాల్లాగా ఒత్తుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం బాదుషాలన్నీ రెడీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాము. ఇంకా ఒక్కొక్కటిగా వేడి నూనెలో వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు ఫ్రెండ్స్, కాసేపు అయ్యాక కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన బాదుషాలన్నీ ఎంత బాగా నూనెలో పైకి వచ్చాయో. ఇంకా ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం బాదుషాలని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మన బాదుషాలు ఎంత బాగా రంగు వచ్చాయో. ఈ రంగు వస్తే చాలండి. ఇంకా మనం బాదుషాలన్నీ తీసుకుని వేడి వేడి బాదుషాని మనం ముందుగా చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసుకోవాలి. బాదుషాలన్నీ పాకంలో వేసినాక అటు ఇటు ఒకసారి కలిపి ప్లేట్ పెట్టేసి ఒక గంట వరకు నాననివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను బాదుషాలు ఎంత బాగా వచ్చాయో. ఒక్కొక్కటిగా ఇంకా ప్లేట్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకుందాం. బాదుషాలు మాత్రం చాలా టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.